ఈ sisal fiber అనే దాన్ని మనం ఎప్పటి నుంచో ఉపయోగిస్తున్నాము. మన పూర్వీకులు కూడా మన వ్యవసాయ అవసరాలకి, ఇంటి అవసరాలకి దీన్ని బాగా వాడేవారు. దీని పేరు కిత్తనారా అంటాము. లోకల్ భాషలో కిత్తనారా అని పిలుస్తూ ఉంటాము. వివిధ రకాల ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తారేమో. ఇది పంట పొలాలకి, మన తోటలకి అన్నిటికీ చుట్టూ ఫెన్సింగ్గా ఉపయోగించడానికి వాడేవారు. ఆ తర్వాత ఆ మట్టల నుండి తీసిన సేకుని, అంటే నీటిలో నానబెట్టి పది రోజులు వారం రోజులు కుళ్ళినాక దాని నుంచి సేకుని తీసి, ఫైబర్ అంటున్నాం కదా, ఆ ఫైబర్ని తీసి తాళ్ళు పేముకొని రకరకాలుగా దాన్ని వాడేవారు. అయితే ఇది కమర్షియల్గా మన దేశంలో ఉత్పత్తి చేయడం లేదు. దీని గురించి అంతగా ప్రభుత్వాలు కానీ రైతులు కానీ అంతగా ప్రచారం లేదు దీని గురుండి. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారవేత్తలు ఎవరైనా దీని మీద దృష్టి పెట్టినట్లయితే మన భారతదేశంలో మెట్ట ప్రాంతాలు వృధాగా పడి ఉన్న భూముల్ని సాగులోకి తేవచ్చు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అపారమైన ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది. పారిశ్రామికంగా కూడా దీని ద్వారా కొన్ని కంపెనీలు నెలకొల్పి దాన్ని ఈ ఫైబర్ని ఎక్స్పోర్ట్ చేయడానికి, స్థానిక అవసరాలకి బాగా ఉపయోగించవచ్చు. ఎవరైనా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, క్రియేటివిటీ ఉన్న పారిశ్రామికవేత్తలు దీని మీద దృష్టి పెడితే దీన్ని ప్రధాన ఉత్పత్తిదారులైన బ్రెజిల్, మెక్సికో, టాంజానియా, చైనా వంటి దేశాల్లో పర్యటించి వాళ్ళు ఈ నారని ఎలా ఉత్పత్తి చేస్తున్నారు, పంట విధానాన్ని అంతా తెలుసుకుని రైతులకి ఈ మొక్కలను సప్లై చేసి వాళ్ళు బైబ్యాక్ సపోర్ట్ ఇచ్చి ప్రాక్టికల్గా కొంత ఒక వంద ఎకరాలు యాభై ఎకరాలను తీసుకొని సాగు చేసి మొదలుపెట్టి దీన్ని కానీ అభివృద్ధి చేయగలిగితే మంచి ఉపాధి అవకాశాలు, ఎంప్లాయ్మెంటు కల్పించిన వాళ్ళు అవుతారు. టాంజానియాలో కేవలం ఒక ప్రాంతములో కేంద్రీకృతమై ఉన్న ఈ ఈ sisal fiber పరిశ్రమ పద్దెనిమిది వేల మందికి ఉపాధి కల్పిస్తుందని మనకి సమాచారం తెలుస్తుంది. అతి పేద దేశమైన ఈ టాంజానియాలో ఇది చాలా వరకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. ఇక్కడ చూస్తున్న ఈ ఫోటోలో కూడా ఇది ఆఫ్రికన్ కంట్రీస్కి సంబంధించిన ఫోటో ఇది. ఈ మొక్కల్ని ఈ విధంగా వేస్తారు. ఇది సంవత్సరానికి ఒకసారి దిగుబడి తీయొచ్చు, సంవత్సరం అంతా పనే ఉండదు. అయితే ఆధునిక పద్ధతుల ద్వారా రెండు సంవత్సరాల్లో మూ మూడు సార్లు కటింగ్ తీస్తున్నారంట. చాలా విస్తృతంగా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద ప్లాంట్స్, పెద్ద పెద్ద మైదానాల్లాగా ఉంటున్నాయి ఈ ఈ పంట పండించేవి. ఇది ఎప్పుడైతే కోస్తారో ఒక రూరల్ ప్రాంతం, దూర ప్రాంతాలు ఉంటాయి కదా, గాడిదల మీద ఈ మట్టల్ని రవాణా చేసి దగ్గరలో ఉన్న ఫ్యాక్టరీలు, చిన్న చిన్న ఫ్యాక్టరీలు, అవి పెద్ద మిషనరీ కూడా కాదు, చిన్న చిన్న మిషనరీస్, మన పవర్ టిల్లర్ను వ్యవసాయానికి ఉపయోగించే పవర్ టిల్లర్ లాంటి మిషన్లను ఉపయోగించి నారని తీస్తారు. ఈ నారని రకరకాల దాన్ని మళ్ళీ కడగడము అవన్నీ దానికి చాలా రకాల పద్ధతులను ఉపయోగించి ఒక చిన్న మిషనరీ ద్వారా కూడా ఈ నారని తీస్తారు. ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో సప్లై చేయగలిగి ప్రభుత్వం కొంత కానీ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ సపోర్ట్ చేయగలిగినట్లయితే ఇది మంచి ఉపాధి అవకాశాలు కల్పించే పరిశ్రమగా మనకి ఉంది ఇది.
ఈ ఫైబరు, ఈ సేకు చాలా నాణ్యత కలిగి ఉంటుంది. అది ఈ దీన్ని తాలు పరిశ్రమలో, మెరైన్ అంటే మెరైన్ రోప్స్, షిప్పులు, అలాగే కాగితం పరిశ్రమలోన, అలాగే పెద్ద పరిశ్రమల్లో కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. అయితే దీని మీద విస్తృతంగా పరిశోధన చేయవలసి ఉంది. ఇదిగోండి, నారును వడికిన తర్వాత కూడా గాడిదల మీద రవాణా చేసి వాళ్ళ దగ్గరలో ఉన్న ఫ్యాక్టరీలకి, ఈ ఆఫ్రికన్ కంట్రీస్ టాంజానియాకు సంబంధించిన ఫొటోస్ ఇవి, అక్కడికి పంపిస్తూ ఉంటారు. ఇది ఆ మట్టల నుండి తీసిన నారు, వడికిన తర్వాత మట్టల నుండి తీసిన నారు ఈ విధంగా ఉంటుంది. దీనికి వాటర్తో శుద్ధి చేసి దీన్ని కంపెనీలకి ఇస్తారనమాట. ఈ కంపెనీల్లో మనం కొబ్బరి పీచు పరిశ్రమ, అలాగే అరటి బోదల నుండి పీచు తీస్తారు, వడుకుతారు ఎలాగో. ఇలాగే జిన్నింగ్ మిల్స్ అంటాం కదా, జనపనార మిల్స్ సేమ్ అలాగే అనమాట. దానికైనా విలువైన ఫైబర్ ఇది, దానికైనా విలువైనది, నాణ్యతతో కూడుకున్నది. టాంజానియాలోని పరిశ్రమలు ఇవి ఎంతోమందికి ఉపయోగ ఉపాధిని కల్పిస్తున్నాయి. ప్రపంచంలో వార్షిక ఉత్పత్తి, మొత్తం ఉత్పత్తి మనం చూసుకున్నట్టయితే సుమారు ముప్పై లక్షల టన్నులు ఉత్పత్తి ఈ ప్రాసెస్ చేసిన నారుని ఉత్పత్తి చేస్తున్నారు. నేను ఆన్లైన్ ఇండియా మార్కెట్లో దీని ప్రైస్ చూస్తే, మన ఇండియాలో చూస్తే నూట ఇరవై ఏడు రూపాయలు పర్ కేజీ. ఒక కేజీ సీసల్ ఫైబరు ఒక కేజీ నూట ఇరవై ఏడు రూపాయలు ఉంది. నేను చూశాను, ఇండియా మార్ట్లో చూశాను. ఈ విధంగా బేళ్ళు బేళ్ళుగా కట్టి గోడముల్లో స్టాక్ చేసి ఆ పారిశ్రామికవేత్తలకి, అలాగే ఆ రోపులు తయారు చేసే వాళ్ళకి రకరకాలుగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ప్రపంచంలో బ్రెజిల్ అగ్రస్థానంలో ఉంది. తర్వాత టాంజానియా, తర్వాత Kenya, Madagascar, China, Haiti, Mexico, Venezuela, Morocco, ఇంకా చాలా African countries, South Africa, Ethiopia, Zimbabwe, Angola, ఇలాగా చాలా ఆఫ్రికన్ కంట్రీస్లో ఇది ఉత్పత్తి జరుగుతుంది. ముఖ్యంగా చైనా వాళ్ళు ఇక్కడ దృష్టి పెట్టి వాళ్ళు ఇక్కడ పరిశ్రమలు స్థాపించి ఆ ప్రజలకు కూడా ఉపాధి కల్పించే వాళ్ళు వ్యాపారంగా అభివృద్ధి చెందుతున్నారు. పంతొమ్మిది వందల అరవై నుండి ఈ సీసల్ ఫైబర్ తాలూకా ప్రొడక్షను అనాలిసిస్ మీకు ఈ డిస్ప్లేలో అందిస్తున్నాను. పంతొమ్మిది వందల అరవై నుండి రెండు వేల పద్దెనిమిది మధ్యలో ఈ ఇవన్నీ అన్నమాట ఈ లెక్కలు. ముఖ్యంగా Tanzania, Brazil up and down అవుతున్నాయి. ఒకప్పుడు టాంజానియా, మెక్సికో ఇలాంటివన్నీ టాప్లో ఉండి ఇప్పుడు టాప్లో మాత్రం బ్రెజిల్ ఉంది. ఒకసారి ఇవి చూడండి. ఇవన్నీ కూడా నేను ఇంటర్నెట్లో సేకరించి, మా ప్రాంతంలో కూడా ఈ మొక్కలు ఉన్నాయి, ఈ మొక్కలకి అవి మ్యాచ్ అయినాయి, ఇవి సేమ్ అదే మొక్కలు కదా, దాని గురించి కొంత సమాచారం మనం ఇవ్వగలిగినట్టయితే, ఎవరైనా పారిశ్రామికవేత్తలు, ఔత్సాహికులు దీని మీద దృష్టి పెట్టినట్టయితే, ఇది చైనాకు సంబంధించిన కంపెనీ బోర్డు అనమాట, టాంజానియాలో ఉంది. వాళ్ళు ప్రజలకు కూడా మంచి ఇది కల్పిస్తూ మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. ఆఫ్రికన్ కంట్రీస్ ఏ ప్రాంతంలో అయితే ఈ పంటను ప్రోత్సహించి వాళ్ళకి నివాస యోగ్యమైన ప్లాట్లు నిర్మించడము, అలాగే వాళ్ళకి మంచి విద్య అందించడము, ఉపాధి కల్పించడం అనేది చేస్తున్నారు. ఉభయతారకంగా ఉంది. వాళ్ళకి పారిశ్రామికంగా వాళ్ళ బాగుపడుతూ ఉన్నారు, వీళ్ళు ఉపాధి పరంగా వీళ్ళు బాగుపడుతున్నారు. వృధాగా పడి ఉన్న భూములు వినియోగానికి తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇది sisal fiber సక్సెస్ టాంజానియాకు సంబంధించి, అలాగే ఇతర ఆఫ్రికన్ కంట్రీస్ అన్ని కంట్రీస్ కూడా. మన దేశంలో కూడా పారిశ్రామికవేత్తలు దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతున్నాను.